JLB NEWS స్వాగతం. వాకాడులో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన వాకాడు మండల నాయకులు, కార్యకర్తలు. వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా వాకాడు అశోక్ సెంటర్ ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి తమ ప్రియతమ నేతకు ఘన నివాళులు అర్పించి భారీ కేకును కట్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఆయన చేసిన సంక్షేమం, అభివృద్ధి గురించి చాలా చక్కగా, క్లుప్తంగా మండల నాయకులు వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ నేదురుమల్లి ఉదయశేఖర్ రెడ్డి, సీనియర్ రాజకీయ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, జడ్పీటీసీ రైతు రామకృష్ణ, వాకాడు గ్రామ ఉప సర్పంచ్ పాపారెడ్డి రాజశేఖర రెడ్డి, కల్లూరు సర్పంచ్ దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, తూపిలి సర్పంచ్ మధురెడ్డి, ఏఎంసీ మాజీ డైరెక్టర్ వాకాటి జనార్దన్ రెడ్డి, వైకాపా నాయకులు నేదురుమల్లి హేమకుమార్ రెడ్డి, రవిరెడ్డి, కోటిరెడ్డి, సుధాకర్ నాయుడు, సుమంత్, సుధాకర్ రెడ్డి, పెంచిల్ రెడ్డి, మధురెడ్డి, వాకాటి రవి తదితరులు పాల్గొన్నారు.
అయినప్పటికీ గుండె జబ్బు వచ్చినా, ప్రాణం పోతున్నా వెహికల్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ లేవు. మారుమూల ప్రాంతాల్లో జనాలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మనము ఈ సమస్యను ఖచ్చితంగా తీర్చాలని వన్ నాట్ ఎయిట్ గొప్ప ఆలోచనతో పేదవాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారని చెప్పేసి ఎంత మైక్రో లెవెల్కి ఆలోచిస్తే ఒక నాయకుడికి సమస్యలు మనసులోకి వస్తాయి. ఆ సమస్యని ఎంతో గొప్ప మనసుతో వన్ నాట్ ఎయిట్ ప్రవేశపెట్టి తీర్చాడు మనందరికి అర్థమైంది. అంతేకాకుండా రైతులు బకాయిలు పడి వాళ్ళ పాస్ పుస్తకాలన్నీ బ్యాంకుల్లో ఉంటే ఏకకాలంలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన మహా నాయకుడు అనాలో దేవుడు అనాలో తెలియని పరిస్థితి. ఈ విధంగా సమాజంలో ఏ అయితే సమస్యలు ప్రజల్ని పట్టి పీడిస్తున్నాయో ప్రతి సమస్యని కూకటి వేళ్లతో సహా పెకలించి వేసి ప్రతి పేదవాడి కన్నీటి కన్నీటిని తుడిచిన మహానాయకుడు.
Incoming voice call from Yasmin two on six in two.
రాజకీయంలో కొత్త భాష చెప్పి ప్రతి పేదవాడికి.
బాధలను తగ్గించినటువంటి మహానాయకుడు మహానాయకుడు. అదేవిధంగా ఆ జలయజ్ఞంలో భాగంగానే మన వాకాడు మండలంలో కూడా కొత్తపల్లి బ్యారేజ్ పెట్టి వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చి, మండలం అంతా తాగునీరు అయితేమి అందించినటువంటి గొప్ప నాయకుడు. అటువంటి గొప్ప నాయకుడి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం మనందరికీ కూడా అదృష్టం. అదేవిధంగా ఆయన బాటలోనే మన ప్రజానాయకుడు ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు దివంగత రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గారు ప్రజలకు ఆయన ఒక వంతు సేవ చేస్తే ఈయన పదింతలుగా ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలందరూ హృదయాలు దోచుకుని ఎక్కడా లేని విధంగా చరిత్ర చరిత్రలో పుటలకు ఎక్కినటువంటి విధంగా చరిత్ర సృష్టించి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఆయన చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా తూచా తప్పకుండా ఆయన అన్ని అమలు చేసి కరోనా సమయంలో కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా మేనిఫెస్టోలో ఒక భగవద్గీతగా, ఖురాన్గా, అదేవిధంగా బైబిల్గా గుర్తించి అన్నీ కూడా నెరవేర్చినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కొంతమంది నాయకులు ఎన్నో అబద్ధాలు చెప్పి చెప్పారు, సూపర్ సిక్స్ అనేవన్నీ కూడా చెప్పారు. ఎలా అమలు చేస్తున్నారు మన అందరికీ తెలుసు. కాబట్టి చెప్పిన వాగ్దానాలన్నీ సక్రమంగా నెరవేర్చే విధంగా చేయాలని కోరుకుంటూ మన నాయకుడికి కూడా ఘన ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా దేశమంతా విదేశాల్లో కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ప్రజల్లో తెలుసు, ఎంతమంది సీఎంలు ఎవరు జరిపినా కూడా ఒక్క రాజశేఖర రెడ్డి గారిని ఎవరు మర్చిపోలేకున్నారు. ప్రతి కుటుంబం ఆయన వల్ల లబ్ధి పొందిన తెలుగు రాష్ట్రాలు. ఆ రో ఆ రోజు ఆయన చనిపోయినా కూడా ఒక ఐదు ఆరు వందల మంది చనిపోయారట, వరంగల్లో ఎక్కువ చనిపోయారు. ఆయన మర్చిపోలేక ఆయన చేసిన మంచి కార్యక్రమాలను గుర్తుపెట్టుకుంటూ ప్రతి సంవత్సరం ఆయన బర్త్డే ఇవన్నీ బాగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మనకు బ్యారేజ్ ఉంది. బ్యారేజ్ ఇచ్చి ఆయన భిక్ష పెట్టిన భిక్షే. ఈరోజు మేమంతా మంచి ముప్పై బస్తాలు నలభై బస్తాలు అవుతుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సంతోషంగా చేసుకుంటారంటే కారణం అదే. అన్ని చెరువులంతా ఫుల్ అవుతున్నాయి. ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఇవన్నీ కూడా కొనసాగిస్తూ మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా జరపడం జరిగింది. ఈరోజు ప్రజల్లో చిరస్థాయిగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నారంటే ఆయన చేసిన మంచి కార్యక్రమాలన్నీ ప్రతి ప్రతి ఒక్కరూ చెప్పుకుంటారు. ఇప్పుడు కూడా ఎవరు మర్చిపోలేదు. అటువంటి ఆయన ఈరోజు బర్త్డే సందర్భంగా అందరూ వాడు వాళ్ళు జరుపుకుంటారు. చాలా సంతోషం. అందరూ కలిసి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
నాయకుడు, మహానేత, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని వాకాడులో జరుపుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా వాకాడు మండల ప్రజానీకం మీద తప్పకుండా ఉంటుంది. కారణం, ఈ ప్రాంతంలో గుర్తుండిపోయేటువంటి కార్యక్రమాలను చేపట్టినటువంటి మహానాయకుడు రాజశేఖర రెడ్డి అనేక నిర్మాణాత్మకమైనటువంటి ప్రగతిని ఈ ప్రాంతంలో సాధించడంలో ఆయన ముఖ్యమంత్రి హయాంలో కీలకమైనటువంటి అనేక కార్యక్రమాలు చేపట్టడం మనందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో స్వర్ణముఖి నది మీద ఆధారపడి అనేక చెరువుల కింద ఒక్క పంట పండలేనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో, ఎన్ను తీసేసిన తర్వాత ఎండిపోయేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రోజుల్లో ఆనాటి ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు వేసినటువంటి ఆ బీజాన్ని నెరవేర్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన కట్టినటువంటి స్వర్ణముఖి బ్యారేజ్ ఈరోజు ఈ మూడు మండలాల్లో ఉండేటువంటి రైతాంగానికి ఒక గ్యారంటీ పంట పండించుకునేటువంటి అవకాశం కలిగింది. కేవలం పంట పండించడం కాదు, గతంలో ముప్పై బస్తాలు అటు పండేటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు నాలుగు పుట్ల నుంచి ఐదు పుట్ల దాకా ఈ ప్రాంత రైతాంగం పండించుకుంటున్నారంటే అది రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి భిక్ష అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అది ఒక్కటే కాదు, ఈ మండలంలో ఉండేటువంటి ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం ఇవ్వాలని స్వర్ణముఖి బ్యారేజ్ ఆధారంగా ఒక కాంప్రిహెన్సివ్ వాటర్ ప్రాజెక్ట్ పెట్టి వాకాడు మండలంలో ఉండేటువంటి ప్రతి గ్రామానికి నీళ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసింది రాజశేఖర రెడ్డి గారి హయాం. మనందరికీ తెలుసు, మన ప్రాంతం స్వర్ణముఖి పక్కన నివసించేటువంటి గ్రామాలు అనేక ఉంటాయి. హాస్పిటల్కి కాలరెగరేసుకునేటువంటి పోయేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి మహనీయ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి ఉచిత విద్యుత్ శక్తి ఇవ్వందే రైతులు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. అంతకు ముందున్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వాలు కరెంటు బిల్లుగా కట్టకపోతే వెనక డోర్లు ఇప్పుకొని ఇట్టుకునేటువంటి పరిస్థితులు మన అందరం చూసాం. ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి కూడా చెప్పాడు, రాజశేఖర రెడ్డి హామీ ఇస్తే ఈయన ఓట్ల కోసం హామీలు ఇచ్చాడు, ఈ రాష్ట్రంలో ఉచితంగా కరెంట్ ఇవ్వలేరు, ఒకవేళ ఉచితంగా కరెంట్ ఇస్తే ఈ స్తంభాలు ఈ వైర్లు గుడ్డలారేసుకునే దానికి పనికొస్తాయని చెప్పినటువంటి పాలకులు ఆ తరువాత ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి ఉచితంగా కరెంట్ ఇచ్చాడు. అది ఎవరు తీసేసేటువంటి పరిస్థితి లేకుండా ఒక బీజాన్ని నాటినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి. అంతేకాకుండా ఆ రోజుటి వరకు ఈ రాష్ట్రంలో రైతాంగం చేసినటువంటి ఈ కరెంటు బకాయిలన్నింటినీ మాఫీ చేశాడు. వన్ not eight పెట్టాడు, వన్ నాట్ ఫోర్ గ్రామ గ్రామాన హాస్పిటల్ లేనటువంటి గ్రామాల్లో మందులు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఈ విధంగా పేదవాడికి ఉపయోగపడేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడమే కాకుండా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా చూసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ఆయన ఎంతో ముందు చూపుతో వ్యవహరించినటువంటి మహనీయ నాయకుడు.